కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి హుండీ ద్వారా కోటి డెబ్బై రెండు లక్షల పదివేల రూపాయల మేర ఆదాయం సమకూరింది. ఇరవై ఒక్క రోజులకు గాను భక్తులు వివిధ రూపాలలో హుండీ ద్వారా భక్తులు కానుకలుగా సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. బంగారు ముప్పై తొమ్మిది గ్రాములు, వెండి ఎనిమిది వందల తొంభై గ్రాములతో గోసంరక్షణ హుండీ ద్వారా పదహారు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు, నిత్యాన్నదానం గుండా ద్వారా ఇరవై రెండు వేల అరవై ఏడు రూపాయలు, ఫారెన్ కరెన్సీ కలిపి మొత్తం ఒక కోటి డెబ్బై రెండు లక్షల పదివేల ఇరవై ఒక్క రూపాయలు ఆదాయం సమకూరింది. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ భక్తులు వివిధ రూపాలలో కానుకలను స్వామివారికి సమర్పిస్తున్నారని, దీని ద్వారా ఆదాయాన్ని మరింతగా అభివృద్ధి చేపడుతున్నట్లు తెలిపారు. భక్తులు, దాతలు ఆలయ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరించాలని కోరారు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం ఉంది. ఈరోజు హుండీ లెక్కింపు జరుగుతూ ఉంది. సో సేవకులు అదేవిధంగా దేవస్థానం సిబ్బంది కలిపి ఉదయం ఎనిమిది గంటల నుంచి హుండీ లెక్కింపు ప్రారంభించారు. ఇప్పటికే కోటి పది లక్షల వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. మనం గత ఐదారు నెలల నుంచి చూస్తే మనకి దర్శనాల సంఖ్య పెరుగుతుంది. దర్శనాల సంఖ్యతో పాటు మన హుండీ దేవస్థానం యొక్క హుండీ ఆదాయం కూడా దేవుడి దయ వల్ల పెరుగుతూ ఉంది. సో ఈ ట్రెండ్ వల్ల ఎక్కువ అయ్యప్ప స్వాములు విజిట్ ఉండడం వల్ల మనకి హుండీ ఆదాయం పెరుగుతూ ఉంది. మార్నింగ్ కూడా సుమారుగా వంద బస్సుల వరకు మనకి దేవస్థానం ఆవరణలో ఈరోజు వచ్చి అక్కడి నుంచి వచ్చిన భక్తులందరూ కూడా వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మొట్టమొదట మన స్వయంభూ వినాయక స్వామిని దర్శించుకుని తర్వాతనే వాళ్ళ యాత్ర ప్రారంభిస్తున్నారు. సో ఈ ఈ సీజన్లో అయ్యప్ప స్వాముల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హుండీ ఆదాయం కూడా అదేవిధంగా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మనం కొంత స్ట్రీమ్ లైన్ చేసాము. ఇక్కడ క్యూ లైన్స్ని కూడా కొంత స్ట్రాంగ్గా కంట్రోల్ చేయడం వల్ల కూడా టికెట్స్ వల్ల కూడా మనకి దేవస్థానానికి కొంత ఆదాయం పెరుగుతుంది. సో ఈ ఆదాయం పెరగడం వల్ల మనం ఆ ఫండ్స్తో మనం ఇప్పుడు మీరు చూస్తున్నారు నిత్యాన్నదానం భవనం కూడా సుమారుగా ఐదు కోట్ల ఖర్చు పెట్టి భక్తులకే మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా కొత్త క్యూ కాంప్లెక్స్ కూడా సుమారుగా ఇరవై కోట్లతో కొత్తగా ప్రతిపాదన చేస్తున్నాం. సో ఈ అమౌంట్ కూడా మొత్తం భక్తులు తమ హుండీల్లో తమ భక్ దైవానికి సమర్పిస్తున్న డబ్బులతోనే చేస్తున్నాం. సో ఆ నిధులన్నీ కూడా మళ్ళీ భక్తుల యొక్క సౌకర్యాల కోసం మేము వెచ్చిస్తూ ఉన్నాం. సో ఈ రకంగా మనకి కొంత ఆదాయం, దేవస్థానం ఆదాయం పెరుగుతా ఉంది. పెరిగిన కొద్దీ కూడా మనం భక్తులకి మరింత మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ పోతాం. Thank you.